Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 7వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రతి మనిషికి నిందలు, అవమానాలు, దూషణ మాటలు తప్పవు. ఏదో ఒక సందర్భంలో నిందలు, అవమానాలు భరించే ఉంటాం. నిందలో ఉన్నప్పుడు తలెత్తుకోలేక, నలుగురిలోకి వెళ్ళలేక భయపడుతూ ఒంటరిగా ఉండిపోతాం. కొన్నిసార్లు అవమానాన్ని తట్టుకోలేక పరువు పోయింది అని ప్రాణం మీద కూడా తెచ్చుకుంటాం. మనుషులు సాధారణంగా అసలు వారు తప్పు చేశారా లేదా, అసలు ఇలా మాట అనొచ్చా లేదా అని కూడా ఆలోచించరు. ఏదో వారికి టైంపాస్ అవ్వక ఎదుటి వారిని కృంగదీయాలి అని కావాలని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మాటలు ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంటాయి. అసలు వారు పెట్టే నిందకు కానీ దూషణ మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అని వాక్యం సెలవిస్తుంది. మనుషులనే మాటలు పట్టించుకుంటే మనమే బాధపడాలి. కొన్నిసార్లు మనం ఏది చెప్పినా కూడా కొంతమందికి నెగిటివ్గానే అర్థమవుతుంది, నెగిటివ్గానే మాట్లాడతారు. ఒక పని మీద వెళ్తుంటే ఆ పని అవ్వదు అని, ఏదైనా మొదలు పెడదాం అనుకుంటే ముందుగానే మనం ఎక్కడ ఎదిగిపోతామో అని మనల్ని నిరుత్సాహపరుస్తారు. ఏ పనిలోనూ ముందుకు వెళ్ళనివ్వరు. అందుకే అలా ఎవరైనా నిరుత్సాహమైన మాటలు, హేళన చేస్తున్న మాటలు నిందిస్తూ, అవమానపరుస్తూ ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తున్నారని అనిపిస్తే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, వారికి మనం ఎదగడం ఇష్టం లేదు అని. మనం హెచ్చింపబడడం ఇష్టం లేని వారి మాటలు మనం అసలు పట్టించుకో అక్కర్లేదు. ఇదే వాక్యం సెలవిస్తుంది, హేతువు లేని శాపం తగలదు అని. మన ప్రమేయం లేకుండా ఎవరు ఏమన్నా, ఎంతమంది హేళన చేసినా వాటన్నిటినీ అక్కడికక్కడే వదిలేయడం నేర్చుకోవాలి. దిగులు పడకూడదు, భయపడకూడదు. మనుషులు మనల్ని ఏం చేయలేరు. ఎందుకంటే నీ స్థానంలో ఉంది నీవు కాదు, దేవుడు. నీలో ఉంది కూడా ఆయనే. ఇప్పుడు మనుషులు అంటుంది నన్ను కాదు, ఇక వారు నన్నేమీ చేయలేరు అన్న ధైర్యంతో మనం ముందుకెళ్ళాలి. ఒకసారి హన్నాను జ్ఞాపకం చేసుకుందాం. హన్నాకు పిల్లలు లేరు. తనకు పిల్లలు లేరని పెనిన్నా నిందపు మాటలు మాట్లాడుతున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు హన్నా తిరిగి ఒక మాట కూడా అనలేదు. ఆ దూషణ మాటలకు సమాధానం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వచ్చి మోకరించింది. తన హృదయంలో ఉన్న వేదనంతా కుమ్మరించింది. తర్వాత ఇంకెన్నడూ తన మాటలు పట్టించుకోలేదు అని మన వాక్యంలో చూస్తాం.
ఈరోజు దేని నిమిత్తం నువ్వు నిందించబడుతున్నావు, దేని నిమిత్తం నువ్వు దూషించబడుతున్నావు, దేని నిమిత్తం నువ్వు తక్కువగా చూడబడుతున్నావో దాన్ని బట్టి నీవెంత బాధపడుతున్నావో ఆ బాధ దేవుని సన్నిధిలో కుమ్మరించు. ఇక ఎన్నడూ అలాంటి వేదన రాకుండా దేవుడు బలపరుస్తారు. దావీదు మహారాజు జీవితంలో కూడా అంతే. ఏ తప్పు చేయకపోయినా రకరకాల పరిస్థితుల ద్వారా వెళ్ళాడు. కానీ ఎప్పుడూ ఎదురు మాట్లాడలేదు. తన కాలు ఎక్కడా చిక్కుబడకుండా, శత్రువు తన చుట్టూ తనకు తెలియకుండా వలవేసినా చిక్కుపడకుండా దేవుడు కాపాడారు. ఈరోజు నీకు తెలియకుండానే నీ చుట్టూ నిన్ను నాశనం చేయాలని రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయేమో. కానీ నీవు దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని, బాధని, భయాన్ని చెప్పుకుంటే నీ కాలు ఎందులోనూ చిక్కుకోకుండా ఆయనే తన సన్నిధితో నిన్ను కప్పుతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము లేనటువంటి వ్యక్తి. కానీ ఆయన్ని దూషించి పాపి అని ముద్ర వేసి చంపడానికి చూశారు. కానీ ఆయన ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకుండా దేవుని సన్నిధిలో తండ్రి చిత్తానికి అప్పగించుకున్నారు. అందరూ మరణించారు అని అనుకున్నారు. కానీ ఈనాటికి సజీవుడిగా దేవుడున్నారు. హన్నాకి శ్రేష్టమైన కుమారుడిని ఇచ్చారు. ఆ నిందలు కొట్టివేశారు, సమాధానాన్ని ఇచ్చారు దేవుడు. అలాగే దావీదు మహారాజు కూడా శ్రేష్టమైన సింహాసనాన్నిచ్చి ఈనాటికి దావీదు సింహాసనం నిలబడి ఉండే అంత ఆశీర్వాదం దేవుడిచ్చారు. ఈరోజు ఏ నిందలు, ఏ అవమానాలు, ఏ దూషణ మాటలు నిన్ను బాధపెడుతున్నాయో వాటి నిమిత్తం నీవెంత బాధపడుతున్నావో వాటిని గూర్చి దిగులు పడకుండా, భయపడకుండా ఆ బాధ అంతా దేవుని సన్నిధిలో కుమ్మరించు. ఆ నింద, వేదన, దూషణ ఇకెన్నడూ నీవు వినకుండా నీ జీవితాన్ని మార్చేసే దేవుడు నీతో ఉన్నారని గుర్తుంచుకో. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, ఈ దినమంతా కూడా తండ్రి నీ కృపతో మమ్మల్ని కప్పి, కాచి, దాచి కాపాడండి. తండ్రి, మీ ప్రేమ దినదినము నూతనంగా మారుతుంది కాబట్టి మాకు కూడా నూతన తలంపులతో నింపి మనుషులు పెట్టే నిందలు, దూషణ మాటలు ఇవన్నీ కూడా మేము పట్టించుకోకుండా దేవా నీ సన్నిధిలో మేము ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. ఎందుకు అంటే వాటన్నిటికీ మేము కృంగిపోతాం, వాటన్నిటికీ మేము బాధపడతాం. కానీ మీ వైపు చూసినప్పుడు ప్రభా అవేవి కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు గనక అటువంటి ఆత్మీయ ధైర్యం, మనోనేత్రాల వెలిగింపు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి నీ కృపతో నింపి ప్రతి కుటుంబాన్ని బలపరిచి ఆశీర్వదించి నీకు సాక్షులుగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.